తేనె పలుకులు Telugu వాచకము 5వ తరగతి SECOND LANGUAGE Telangana గవర్నమెంట్ది. మనము ఫస్ట్ లెసన్ వచ్చేసి పందెము అనేటువంటిది చూడబోతున్నాము. ఇక్కడ వచ్చేసి కుందేలు తాబేలు పందెమాడినవి. ఇక్కడ వచ్చేసి కుందేలు తాబేలు మీకు కథ తెలుసుంటుంది. ఆ రెండు పందాలు ఆడుకున్నాయి. లేడి వలె కుందేలు లేపింది కాలు. తర్వాత వచ్చేసి ఇక్కడ లేడీ ఏ విధంగా అయితే పరిగిస్తుందో ఆ విధంగా పరుగులు తీసింది కుందేలు అనమాట. చెవులు రిక్కరించి చెట్లు దాటింది. మొత్తం పరిగెత్తుకుంటూ చెట్లు కూడా దాటేసింది. ఊరికింది, ఊపింది, తిరిగి లేచింది. చాలా దూరం పరిగెత్తింది అనమాట. పొదనొకటి చూసింది, పొణికే చేసింది. అక్కడ వచ్చేసి ఒక పొద చూసేసరికి తనకి నిద్ర వచ్చేసింది అనమాట. అంటే తొంగి చూసింది అనమాట. తొంగి చూసేసరికి తాబేలు రాదురా, గీబేలు రాదురా, ఇప్పుడల్లా తాబేలు గిబేలు రాదు, మనం వచ్చేసి బాగా కాస్త నిద్రపోదామనేసి అటు ఇటు చూచింది. అణిగి పడుకుంది, హాయిగా పడుకునేసింది. నిద్రే పట్టింది, పొద్దు గుంకింది, పొద్దున్న లేసేసింది. అంటే బాగా నిద్రపోయిందనమాట. చల్లగాటికి మెల్లగా లేచి పోనున్న తావుపై పోయి చూచింది. అంటే ఎక్కడైతే వాళ్ళిద్దరూ పరుగు పందాలు వేసుకున్నారో అక్కడికి వెళ్ళి చూసిందనమాట. చూసేసరికి ఎవరున్నారు ముందు? కుందేలు కాకుండా ఎవరున్నారు? తాబేలు అక్కడ ఉన్నది. తాబేలు చేరుకుందనమాట. తనకంటే ముందరే తాబేలు చేరింది. ఓడింది కుందేలు, మాడింది మొగము. తర్వాత వచ్చేసి ఓడిపోయిందనమాట కుందేలు, మాడిపోయింది ముఖం అనమాట. గెలిచింది తాబేలు, గెలిచేసింది. ఉరుకులాడేవారు ఓడిపోగలరు, ఓపికుండేవారు ఓడరెన్నటికీ. జయము తాబేలుకే, జయము జయమంటూ జంతు జాలం మెల్ల చప్పట్లు కొట్టారా. చూడండి, ఇక్కడ వచ్చేసి వేగంగా పరిగెత్తి ఏమైంది, అది వచ్చేసి కాస్త కునుకు తీసుకునింది అనమాట. నిద్రపోయింది. నిద్రపోవడం వల్ల ఏమైపోయింది, అది ఓడిపోయింది అనమాట. కాబట్టి ఇక్కడ రెండు విధాలుగా ఆలోచించవచ్చు. ఒకరిని ఎగతాళి అనేటువంటిది చేయకూడదు, వాళ్ళు తక్కువ చేసి మాట్లాడకూడదు అనేటువంటిది అర్థమవుతుంది ఈ యొక్క కథ ద్వారా. ఇంకొకటి ఏంటంటే వచ్చేసి మనము సోమరితనముగా కాస్త మనము చేసేటువంటి పనిని మనము కరెక్ట్గా చేయాలి. ఆ యొక్క సోమరితనం అనేటువంటిది పెట్టుకున్నాము అంటే అక్కడ మనము ఓడిపోక తప్పదు అనేటువంటిది రెండు విధాలుగా మనము ఈ యొక్క కథ ద్వారా మనము తెలుసుకున్నాము. ఈ యొక్క రచించింది గంగుల సాయిరెడ్డి అనేటువంటి వ్యక్తి రచించారు. ఇక్కడ బొమ్మలు చూడండి, వాటి పేర్లను చదవండి. అలమర, ఆట, ఈల, ఊయల, తడక, పలం, చదరంగం, పంజరం, జడ, పలక, శనగ, పించం, మంచం, జషం, హంస, రంపం. ఇంకా కొన్ని పదాలు చూద్దాము, చదవండి. అరక, కళ, ఈత, ఊరట, ఉమ, కరం, గగనం, గణం, చదరం, జలజ, టంకం, కంఠం, డమరు, ఇల, డంక, గణగణ, తల, కథనం, గద, ధర, నగ, పవనం, పలకం, బలం, భవనం, మరక, యమ, రసం, లవంగం, శరణం, జషం, సకలం, హలం, తళతళ, క్షణం, రంపం. ఇంకా కొన్ని పదాలని మనము చదువుదాము. అటక, కనకం, అటక, ఆలయం, ఇలా, ఈదర, ఉదయం, ఊరట, ఎద, ఏల, ఐదవ, ఒర, ఓడ, ఔదల, అందలం. తర్వాత వచ్చేసి కనకం, కరం, గంప, ఘటం, చదరం, పించం, జలగ, జషం, టంకం, టవర, దబదబ, డబడబ, ఢంక, కణం, తడక, పదం, దవనం, ధనం, నగ, పడవ, పలకం, బలపం, భవనం, మర, యమకం, రచన, లవణం. తర్వాత వచ్చేసి నెక్స్ట్ వనం, సతం, షండం, సతం, హవనం, కళ, క్షణం, రంపం, ఆనందమయం, చదరంగమాట, వందనం, జలకళ, నందనవనం. ఈ లెసన్లో మంచి మాట అనేటువంటి తెలుసుకుందాము. గెలుపు ఓటములను సమానంగా స్వీకరించేవాడే నిజమైనటువంటి ఆటగాడు. ఇప్పుడు వచ్చేసి ఒక ఆటలో మనము గెలవాలి అనేటువంటిది ఉద్దేశంతో మనం వచ్చేసి ఆటని ఆడకూడదు. మనం వచ్చేసి గెలుపు ఓటమి అనేటువంటిది భగవంతుని పైన వదిలేసి మనము ఆటలో కాన్సన్ట్రేట్ కానీ చేసినట్లయితే, అంటే దాన్ని గమనంగా మనం ఆడినట్లయితే మనకు వచ్చేసి నిజమైనటువంటి గెలుపు అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఓడిపోయామనేటువంటి ఉద్దేశం, ఓడిపోయామనుకుందాము, ఆ యొక్క ఓటమిని కూడా మనం వచ్చేసి సమానంగా స్వీకరించాలి. సమానంగా స్వీకరించడం అంటే దాన్ని కూడా వచ్చేసి మనము అంగీకరించాలి అనేటువంటిదే ఈ యొక్క మాట యొక్క అర్థము. Thank you very much.